నిజంగా అసలు తెలంగాణ బిడ్డగా నా కన్న తండ్రికి నేను రాజకీయంలోకి వచ్చిన తర్వాత వచ్చినప్పటికీ కూడా ఇంకా రాజకీయం వల్లనేమో అని అనిపిస్తున్నాడు మా నాన్నకి ఇది జరిగింది అని ఎందుకంటే ఆయన కేవలం ఒక వ్యాపారవేత్త మరి ఆ వ్యాపారవేత్త నిమిత్తంలో ఒక ఆఫీస్కి పోతే పక్క బందీగా ప్లాన్ చేసి ఒక ఇరవై మంది బీజేపీ గూండాలని పెట్టుకొని మా నాన్న మీద అత్యాచార యత్నం చేసేది మరి ఆ ఆఫీస్ ముందు బీజేపీ కార్యాలయం అక్కడ అరగంట దూరంలోనే ఒక పది నిమిషాల దూరంలోనే మరి నట మీటింగ్ జరుగుతుంది మరి మా నాన్నని ఎంత కొడితే ఎంత కొడితే మొత్తం మొత్తం నోట్ల నుంచి రక్తం కక్కుకొని డ్రెస్ మొత్తం కూడా రక్తంతో నీటి మొత్తం కూడా రక్తం తోటి నిండిపోయి ఉంటుంది ఆలోచించండి మరి ఆ రక్తం షర్ట్ కూడా మార్చితే మార్చిన తర్వాత కొత్త షర్ట్ వేసి పంపిస్తే కూడా ఇట్లా ఇంత రక్తం వచ్చింది క్లీన్ చేసి బయటకి ఏమి జరగనట్టుగా కొత్త షర్ట్ వేసి పంపిస్తే కూడా ఈ విధంగా రక్తం వంటిందంటే వాళ్ళు కొట్టిలో అర్థం తీసుకొచ్చిపోయారు నువ్వు కార్పొరేటర్ కావచ్చు కానీ నువ్వు చేసినా నువ్వేం మర్చిపోయి కానీ మా నాన్న బిడ్డనే ఇచ్చిండు తెలంగాణకి సేవ చేయవని చెప్పి చిన్నప్పటి నుంచి రిక్షా దొక్కుంటు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు తర్వాత బొట్టులు ఉన్నాయి ప్రతి మార్గంలో నాతో అసలు జీవించలేదు ఆరు నెలలకు ఒకసారి ఇంటికి వచ్చేటోడు అంత కష్టపడాలి మా బిడ్డని అంత స్థాయిలో చూడాలి అని చెప్పేసి అంత కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకుని యాభై లక్షల రూపాయలతోటి సొంత గ్రామానికి జిల్లా పరిషత్ హై స్కూల్ కూడా కట్టించి నేను దాని పేరు కూడా దాసరి పద్మావ జిల్లా పరిషత్ హై స్కూల్ అట్లాంటి కార్యక్రమాలు ఎంతో మందికి విద్యను అందించి ఎంతో మంది విదేశాలలోకి పంపించి ఎంతో సేవ చేసి ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి నేడు అట్లాంటిది అసలు నీ చెయ్యి పడ్డది ఒకరు కొట్టిల్ అని నేను భరించలేకపోతుంది మరి పోలీసులు దగ్గరికి పోతే ఇప్పటి వరకు అసలు మా నాన్న పోయిన తెల్ల చుక్క తెల్ల ప్యాంట్ వేసుకొని పోయిన దుస్తులు ఎక్కడున్నాయి మీరు ఏం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు చట్టం నమ్మిది అనుకుంటే నేను ఆ చట్టాన్ని ఉపయోగించకుండా చట్ట మీరు నడుచుకోకుండా మరి పోలీసులే బీజేపీకి కొమ్ము కాస్తే మేము ఏడికి పోవాలి మరి చట్టాన్ని మీరు రాజ్యాంగ బద్దంగా నడిచే విధంగా మీరు చూసుకుంటేనే మా లాంటి వాళ్ళు ఈ బాటలో నడవగలుగుతాం కానీ మీరు చట్ట విరుద్ధంగా నడిస్తే మాత్రం మేమే చట్టాన్ని చేతిలో తీసుకుంటాం బరాబర్ తీసుకుంటాం ఎందుకు బరాబర్ తీసుకుంటా రేపు న్యాయం జరిగే అంత వరకు ఆయనను అరెస్ట్ చేసి జైల్లోకి పంపించేంత వరకు ఎవరున్నా లేకపోయినా మా నాన్నకి నేనున్నా అని చెప్పేసి నేను కూర్చుంటా మరి ఖచ్చితంగా పోలీస్ ఇన్వెస్టిగేషన్ బరాబర్ జరిగి మరి అక్కడ హరీష్ మన మన ధీరజ్ రెడ్డి ఖచ్చితంగా జైలు పంపాలా అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా చట్టాన్ని కూడా నమ్మి మరి ముందడుగు వేస్తున్నాను అందరికి జయ తెలంగాణ